నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ప్రజెంట్ ఒక ముత్వల్లి షఫీవుల్లా గారు ముత్వల్లి అయినారు. ముత్వల్లి ఎలా అయినారు? నెక్స్ట్ క్వశ్చన్. ఎలా అయినారంటే వక్ఫ్ యొక్క సర్వే రిపోర్ట్ ప్రకారము జామియా మసీద్ యొక్క ముత్వల్లిని ఈ మూడు మసీదుల్లో చదువు మూడు మసీదుల్లో ప్రార్థన చేసే ముస్లింలు ఎన్నుకోవాలి. నేను సర్వే రిపోర్ట్లో ఉంది, అది ఆయనకు తెలుసు. మరి ఇతను ఎప్పుడైనా ఎన్నుకోబడ్డాడా ఇప్పటి వరకు? ఎనభై నాలుగు నుంచి నలభై ఏళ్ళగా ముత్వల్లి గారు నమాజు చేసే ప్రజల నుండి ఎన్నుకోబడ్డారా? ఎప్పుడైనా ఎలక్షన్ చేశారా అంటే లేదు. మరి ఎలక్షన్ చేసిన ఈ రెట్ల ముత్వల్లిగా కొనసాగుతున్నాడు. మరి వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ గారు సమాధానం చెప్పాలి, వక్ఫ్ బోర్డు యొక్క సీఈఓ గారు సమాధానం చెప్పాలి. వక్ఫ్ బోర్డు తెలిసి కూడా ఇది ఎన్నిక ద్వారా నియమించాలనేది తెలిసి కూడా వక్ఫ్ బోర్డు ఎందుకు నియమించలేదో వక్ఫ్ బోర్డు సమాధానం చెప్పాలి. ఈ రోజుకి సమాధానం లేదు దీనికి. Number one. So ఆయనే ఎన్నిక కాకపోయినప్పుడు, ఆయనే అనైతికంగా రూల్స్కు విరుద్ధంగా ఎన్నికైనప్పుడు, మరి ప్రజెంట్ ఉన్న నయబ్ ముత్వల్లి షకీల్ షఫీ గారు నయబ్ ముత్వల్లిగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో, నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నయబ్ ముత్వల్లిగా ఆయన్ను కూడా బోర్డే నియమించింది. బోర్డుకు అధికారం ఉందా? మెయిన్ ముత్వల్లికి నియమించడానికి అధికారం లేనప్పుడు ముత్వల్లి యొక్క అసిస్టెంట్ ముత్వల్లిని నియమించడానికి బోర్డుకు అధికారం ఉందా? లేదు. మరి అధికారం లేని ఈ ఇద్దరు వ్యక్తులు ఈరోజు ఈ యొక్క మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ మీద, అనంతపూర్ జామియా వక్ఫ్ ప్రాపర్టీస్ మీద ఎలా అధికారం చలాయిస్తారు? ఏం చేస్తున్నారు? ఎవరికి తెలియదు. పోనీ ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డు దీని రూల్స్ ప్రకారము, వక్ఫ్ యాక్ట్ ప్రకారము వక్ఫ్ బోర్డు యొక్క ఆడిట్ రిపోర్ట్ను క్వాలిఫైడ్ ఆడిటర్సు ఆడిట్ చేయాలి. అలాగే స్టేట్ వక్ఫ్ బోర్డులో అక్కడ కూడా గవర్నమెంట్ అపాయింట్ చేసిన ఆడిటర్స్ వక్ఫ్ బోర్డు ఆడిట్ చేయాలి. ఇంతవరకు ఆ వక్ఫ్ బోర్డు ఆడిట్ రిపోర్ట్ అంటే జమా ఖర్చుల్ని ఆడిట్ చేశారా? లేదు. అంటే ఈద్గా మసీద్ సప్తగిరి సర్కిల్లో ఉండే నమాజ్ కట్ట మసీద్కు నలభై మూడు షాపులు, ఆ తర్వాత మాస్మా బీ దర్గా అంటే మన గోల్డ్ షాప్స్ దగ్గర ఉన్న వరుసగా షాప్ రూమ్స్ ఉన్నాయి, అవి పదకొండు షాప్ రూమ్లు. ఆ తర్వాత మద్రసాకు సంబంధించిన నాలుగు షాప్ రూమ్లు. ఈ మొత్తము షాప్ రూమ్లు అన్నీ కలిపి దాదాపు అరవై చిల్లర ఉన్నాయి. ఈ షాప్ రూములు రెంట్లతో వక్ఫ్ బోర్డు నడిపిస్తున్నారు. మరి ఈ షాప్ రూమ్లకు మీరు ఎంత ఛార్జ్ చేస్తున్నారు? ఆడిట్ రిపోర్ట్లో ఎంత చూపిస్తున్నారు? దీని మీద నేను రిటర్న్ రిపోర్ట్స్ రెండు వేల ఇరవై రెండులో principal secretary for the minorities Waqf board సిఇఓకి, ప్లస్ మినిస్టర్ కూడా నా దగ్గర ఈ పొద్దుటికి ఉన్నాయి, రిజిస్టర్ పోర్ట్ అక్నాలజ్మెంట్ ద్వారా ఈ యొక్క కంప్లైంట్స్ పంపించడం జరిగింది. దీంట్లో అవినీతి జరిగింది, ఇన్ని అవకతవకలు ఉన్నాయి అని పంపించిన ఇంతవరకు దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. మీకు కావాల్సిన చూపమన్నా చూపిస్తా. సో ఎక్కడ తీసుకుంటా తీసుకుంటా అనేది ఎక్కువ, రెంట్స్ చూపిస్తా అనేది తక్కువ. దీన్ని ట్వంటీ ట్వంటీలో వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ గారు సర్వే చేశారు. ఆయన స్పెషల్గా నేను ఎప్పుడైతే ఇచ్చానో ఇవన్నీ అలిగేషన్ ఇచ్చారు, దాని మీద ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ నా దగ్గర ఉంది. ఆ ఎంక్వైరీ రిపోర్టు ప్రకారము కూడా నూరు రూపాయలు కలెక్ట్ చేస్తే చూపిస్తున్నది ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలే. ఇది మొదటి విషయం. రెండోది వస్తున్నా, ఏ షాప్ అయినా సరే, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఏ షాప్ అయినా సరే ఎవరికైనా లీజ్కి ఇవ్వాలి అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి వక్ఫ్ చట్టం ప్రకారము. మొదటి పద్ధతి ఏమి? అయ్యా మేము ఈ షాపును లీజ్కి ఇస్తున్నామని చెప్పి పేపర్లో అనౌన్స్ చేయాలి, ప్రెస్లో అవి రావాలి, ప్రెస్ వచ్చిన తర్వాత యాక్షన్ కండక్ట్ చేయాలి. మరి ఇంతవరకు ఇచ్చిన షాపుల్లో ప్రెస్లో ఇవి అవ్వడం కానీ యాక్షన్ చేయడం కానీ జరిగిందా అనేది చూపించమనండి. ఎక్కడా జరగలేదు. దీని అర్థం ఏంటి? తనకు ఎవరైతే బాగా ఉంటారో వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు, ఆయనకి ఏదైతే చేసుకుంటున్నాడో అలాగే ఇచ్చుకుంటున్నారు. కానీ చట్ట ప్రకారము ఈ యొక్క షాపులను లీజుకి ఇవ్వలేదు.
అనంతపూర్ జామియా మస్జిద్ ఎలైట్ ఇన్స్టిట్యూట్ ఇంతవరకు నలభై ఏళ్ళ నుండి ముత్వల్లి షఫీవుల్లా కొనసాగుతున్నాడు. ఇంతవరకు ఆయన మా జామియా మస్జిద్ పరిరక్షణ నమాజ్ చదివిందే లేదు. ఇరవై ఏళ్ళ పైబడి అయింది. ఇరవై ఏళ్ళ ముందు ఈద్కి నమాజ్ చదవడానికి అందరూ అనంతపురం ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి జనాలంతా వస్తారు. ఒక ఇరవై ఒక్క సంవత్సరం అయింది. అక్కడ వీళ్ళు అవినీతి పరులు అని చెప్పి జనాలు వీళ్ళకు చీదరించుకొని కాళ్ళతో కాళ్ళతో కొట్టినారు, తన్ని బట్టలు చింపేటట్లు కొట్టినారు వాళ్ళకి. మా ఇస్లాం సమాజంలో నీ పైన దూషణ చేస్తే ఒక నిమిషం కూడా నిలబడే అర్హత లేదు. వీళ్ళకు సిగ్గు శరం అనేది ఏంది లేదు తండ్రి కొడుకులకి. జనాలు అంతగా చీదరించి కాళ్ళతో కాళ్ళతో కొట్టినా కానీ ఇంతవరకు వాళ్ళు సిగ్గు రాలేదు. ఈ రోజు వరకు ఇరవై ఒక్క సంవత్సరం అయింది. ఆ రోజు జరిగిన సంఘటన నుండి జామియా మసీద్లో కానీ ఈద్గా మసీద్లో కానీ ఒక్క తూరి నమాజ్ చేసిన పాపాన్ని వీళ్ళు పోలేదు. జామియా మసీద్కి నమాజ్కి రారు, జామియా మసీద్లో నమాజ్ చదవరు, జామియా మసీద్ ముతువల్లి అంటారు. ఐదు పూట్ల నమాజ్ చదివితేనే జామియా దాని ముక్తది అయితేనే ఆయన ముతువల్లిగా అర్హుడు. వీళ్ళు తండ్రి కొడుకులు ఇరవై ఒక్క సంవత్సరం అయింది మసీద్లో నమాజే చదవలేదు ఇంతవరకు. ఎవరన్నా ప్రూఫ్ చేస్తే నేను వాళ్ళ దగ్గర గులాంగిరికి రెడీ అవుతా, నా జీవితాంతం వాళ్ళ కింద పనిచేస్తా. ఇరవై ఒక్క సంవత్సరం అయింది వాళ్ళు ఈద్గా మసీద్లో కానీ పండగ నమాజులు కానీ జామియా మసీద్లో కానీ ఒక్క పూట తండ్రి కొడుకులు నమాజ్ చదివినారంటే ప్రూఫ్ చేయమనండి. వాళ్లకు జనాలు చీదరించుకున్నారు, చీదరించుకొని బట్టలు చింపేటట్లు కొట్టినారు జనాలు ఊర్లో అంతా కలిసి. ఇంకా వాళ్ళకు సిగ్గు లేదు. ఆ ఈ మా ఇస్లాం.